Prabhas the most awaited movie కల్కి రికార్డులు క్రియేట్ చేస్తోంది. box office దగ్గర కలెక్షన్స్ సునామీ సృష్టిస్తోంది. పాన్ ఇండియా కాదు, ఓవర్సీస్లో, అందులోనూ నార్త్ అమెరికాలో కుప్పలు తెప్పలుగా కలెక్షన్స్ వచ్చేలా చేసుకుంటోంది. దీంతో రెబల్ స్టార్తో సినిమాలు ప్లాన్ చేస్తున్న మన అప్కమింగ్ డైరెక్టర్స్ ఇప్పుడు రూట్ మారుస్తున్నారు. రెబల్ స్టార్ను యాక్ట్ చేసేందుకు హాలీవుడ్ సెలబ్రిటీల్ని ఎంపిక చేసుకుంటున్నారు. ఇక తాజాగా సందీప్ రెడ్డి ఈ పనిని మొదలుపెట్టారు. తను ప్రభాస్తో తెరకెక్కించబోయే స్పిరిట్ సినిమాలో హాలీవుడ్ యాక్టర్ లీ డాంగ్ సిక్ని తీసుకున్నారట. ఇక Prabhas Spirit సినిమాని సందీప్ పాన్ వరల్డ్ స్థాయిలో తెరకెక్కించేందుకు సన్నాహాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇందులో భాగంగానే స్పిరిట్ మూవీలో హాలీవుడ్ విలన్ని తీసుకోవాలని నిర్ణయించారని తెలుస్తోంది. సౌత్ కొరియాకు చెందిన లీ డాంగ్ సిక్ని విలన్గా తీసుకోవాలని భావిస్తున్నారని సమాచారం. Train to Busan, Marvel series Eternal సినిమాల ద్వారా ఈ సౌత్ కొరియన్ యాక్టర్ ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్నారు. ఈ సినిమా కథ అంతర్జాతీయ నేపథ్యంలో ఉంటుందని, అందుకే హాలీవుడ్ నటులపై దృష్టి సారించారని టాక్. ఇక ఈ చిత్రాన్ని సందీప్ ఏకంగా 300 కోట్ల బడ్జెట్తో తెరకెక్కిస్తున్నారని వార్తలొస్తున్నాయి. ఈ చిత్రాన్ని టీ సిరీస్, భద్రకాళి ప్రొడక్షన్స్ కలిసి నిర్మించనున్నాయి. ప్రభాస్ ఇందులో పోలీస్ ఆఫీసర్ పాత్రలో నటించనున్నారని ఇప్పటికే సందీప్ ప్రకటించారు. అయితే ఇందులో డార్లింగ్ డ్యూయల్ రోల్లో కనిపించనున్నాడని వార్తలు వచ్చిన విషయం తెలిసిందే. ప్రస్తుతం స్క్రిప్ట్ వర్క్లో బిజీగా ఉన్న ఈ ప్రాజెక్టును ఈ ఏడాది చివరి నాటికి పట్టాలెక్కించనున్నారు.